భారతీయ జనతా పార్టీ అంటేనే ఈడీ, మోడీ, అదేవిధంగా IT అనేటువంటి విధంగా గత చాలా కాలంగా పనిచేసింది. ఈ ఎన్నికల తర్వాత మళ్ళీ కాంగ్రెస్ యొక్క బలం, రకరకాల కార్యక్రమాలు, ప్రజల యొక్క అంశాల మీద ఉద్యమాలు జరిగే సందర్భంలో బీజేపీ మీద ఉన్న వ్యతిరేకత, ఇవన్నీ జరుగుతున్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ పెరుగుదలను ఎప్పుడెప్పుడైతే చూస్తున్నారో అప్పుడు మా అధినాయకత్వాన్ని రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని ఈడీ పేరు మీద వేధింపులు షురు చేస్తూ ఉన్నారు. డక్కన్ హెరాల్డ్ పేపర్కు సంబంధించిన అంశం మీద నిజంగా మా వాళ్ళు, మా నాయకులు ఏదైనా పొరపాటు చేసి ఉంటే మీరు చట్టరీత్యా చర్యలు తీసుకోవచ్చు. కానీ ఒక వేధింపుల కొరకు మాత్రమే ఉపయోగించుకొని హరాస్మెంట్ ఓరియంటేషన్లో ఈ ప్రభుత్వ విధానం నడుస్తోంది. నరేంద్ర మోడీ గారికి ఇది మంచిది కాదు. పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు జవాబు చెప్పలేక దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ వైఫల్యాల పట్ల కాంగ్రెస్ పోరాటం చేయకుండా నాయకత్వాన్ని కట్టడి చేసే ప్రయత్నం చేస్తారు. కానీ మా పార్టీ ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఈ ప్రజల అంశాల మీద, బీజేపీ ప్రభుత్వంలో ప్రజా వ్యతిరేక అంశాల మీద తప్పకుండా కొట్లాడతాం. ఏం ఇబ్బంది లేదు. రాహుల్ గాంధీ గారు ఎంబడి, సోనియా గాంధీ గారు ఎంబడి దేశం మొత్తం ఉంది. తప్పకుండా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించే కుటుంబంగా వారిని వేధిస్తే ఈ ప్రభుత్వానికి మంచిది కాదు.
సార్, ఒక చిన్న విషయం, స్థానిక.
కనీసం అంబేద్కర్ గారికి దండ కూడా వేసి నివాళులు అర్పించలేనటువంటి పార్టీ ప్రముఖులు అంబేద్కర్ విగ్రహావిష్కరణకు వస్తే అక్కడ కూడా రాజకీయ వివాదమైన మాటలు మాట్లాడిన వాళ్ళు అంబేద్కర్ గారి మీద ప్రేమ ఎంత ఉందో తెలుసు. We are అంబేద్కరిజంకు సంబంధించిన వారసులం కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ గారి ఆశయాలను, రాజ్యాంగాన్ని రక్షించడానికి కొప్పాడుతు మేము కొట్లాడుతుంటే వాళ్ళకి మనసున పట్టక ఈ విధంగా ఆరోపణలు చేస్తూ ఉన్నారు.